హాయ్ అండి, hello, welcome to Sravani RK vlogs. ఈరోజు సండే కదా, మేము చేపల పులుసు చేసేసుకుందామని రెడీ అయిపోయాం. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, టమాటాసు, ఆవాలు, అల్లము, చింతపండు రసం. సో మేము ఆనియన్స్, టమాటాసు, ఆవాలు, అల్లం వేసి పేస్ట్ చేసేసుకున్నాం. నీట్గా కడిగేసుకుని చేపల ముక్కలు పక్కన పెట్టేసుకున్నాం. సో ఇప్పుడు let get into the process. ఇలా పేస్ట్ చేసేసుకోవాలి ఆనియన్స్, టమాటాసు, ఆవాలు, అల్లం. సో తర్వాత కావాల్సినంత పచ్చిమిరపకాయలు మనం ఇలా నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో now ఒక బాండి పెట్టుకొని, అంటే ఒక కళ్ళాయి పెట్టుకొని అందులో కావాల్సినంత నూనె వేసేసుకొని ఆ నూనె మొత్తం వేడెక్కే వరకు ఉంచుకోవాలి. వేడయ్యాక ఇందాక పేస్ట్ చేసి పెట్టేసుకున్న ఆ పేస్ట్ అంతా మనం ఇప్పుడు ఇలా వేసుకొని వేయించుకోవాలన్నమాట. మొత్తం చేపల పులుసులో చేపల పులుసు కావాల్సిన ఫ్లేవర్ మ్యాక్సిమం 80% ఫ్లేవర్ ఇక్కడే ఉంటుంది. సో మనం జాగ్రత్తగా వేయించుకొని పక్కన పక్కన వేయించుకోవాలన్నమాట. పక్కన పెట్టుకోవడం కాదు, వేయించుకోవాలి ఫస్ట్. వేయించుకున్నాక చూద్దాం.
చూసారా, మనం పేస్ట్ వేసాక మొత్తం ఇలా ఆయిల్ తేలాలి. అంటే ఈ ఆయిల్ తేలినప్పుడు మనకు అర్థమవుతుంది అంటే బాగా ఏగిపోయిందని. ఈ టైంలో మనం అల్లం నార్మల్గా మిక్సీ చేసినప్పుడు మనం అల్లం వేసేసుకోవచ్చు. మేము మా దగ్గర విడిగా అల్లం లేదు కాబట్టి ఇలా మేము పేస్ట్ చేసుకుంటున్నాము. సో దీన్ని మిక్స్ చేసుకొని మొత్తం పచ్చివాసన పోయే వరకు మళ్ళీ వేయించుకోవాలి ఒకసారి. నేను మా ఆయన డైరెక్షన్లో చేస్తున్నాను చేపల పులుసు, ఎందుకంటే నాకు రాదు. పెళ్ళైన కొత్తలో మా ఆయన చేశాడు, అది నాకు నచ్చి మళ్ళీ ఈరోజు అడిగాను అనమాట ఎలా చేయాలని. ఊరికే పోజ్ కోసం అలా కలిపేస్తున్నాడు, కానీ నేనే చేస్తున్నాను అంతా.
ఇప్పుడు ఇందాకే కట్ చేసుకున్నాం కదా, నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్నప్పుడు స్పైసీ కూడా బాగా దిగుద్ది అనమాట కర్రీలోకి. సో ఇవి వేయించుకోవాలి. కొందరు పులుసు అంతా అయ్యాక దించే ముందు వేయించుకుంటారు, కానీ మా హస్బెండ్ నాకు ఇలా వేయమని చెప్పారు కాబట్టి ఇలా వేస్తున్నాను అనమాట. ఇలా మగ్గింది కదా, అంటే ఇప్పుడు ఆయిల్ అంతా తేలిపోయింది, పచ్చిమిరపకాయలు కూడా మగ్గిపోయాయి. ఇందాక కడిగి ఉంచుకున్నాం కదా చేపల ముక్కలు, ఇలా వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. మీరు ఏమన్నా కామెంట్స్ పెట్టుకోండి పర్లేదు, కానీ ఇది మా స్టైల్లో చేపల పులుసు, సో మాకు నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితేనే తినండి, లేకపోతే మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి అంతే. ఇందాక నానబెట్టుకున్న ఉన్న చింతపండు రసం ఇప్పుడు వేసేసుకోవాలి. ఎక్కువ కదిపేయకండి, ముక్కలు ఇరిగిపోతాయి. నాలా ఫస్ట్ టైం ఉన్న వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చేప ముక్క ముక్కగా తింటేనే బాగుంటుంది. చినిగిపోయిన తర్వాత పీసులు ఏరుకొని తింటే బాగోదు. సో కొంచెం ఆలోచించండి. ఇది తలకాయ,
నీళ్ళు వేసిన తర్వాత ఇలా కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ వేసేకండి, నేను పొద్దున్న కూడా బ్రేక్ఫాస్ట్లో ఉప్పు వేస్తాను. ఎక్కువ కదపకండి, ఉప్పు కరిగిపోద్ది ఈజీగానే. సో don't worry, వదిలేయండి అలా. తర్వాత ఇందాక పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు పడుతుంది, ఎందుకంటే పులుపు వేసాం కాబట్టి ఉప్పు కారం ఎక్కువే పడతాయి. సో చూసుకొని తగినంత వేసుకోండి. నేనైతే 2.5 వేసాను, మీకు స్పైసీనెస్ బట్టి మీరు చూసుకోండి. ఎక్కువ కలిపేయకండి, మళ్ళీ ముక్కలు ఇరిగిపోతాయి. ఇలా అన్నీ వేసేసాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 6 minutes ఇలా మూత పెట్టుకొని ఉడకపెట్టేసుకుంటే వచ్చిందా. సో ఫైనల్గా ఇలా కొత్తిమీర కరివేపాకు వేసేసుకుంటే, కొత్తిమీర ఏంటి ఎండిపోయింది అనుకోకండి, నేను ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి అలా అయిపోయింది. సో బాగుందా? ఫైనల్గా ఇలా సర్వ్ చేసుకుంటే కొద్దిసేపు ఆ 2 minutes ఆ ఫ్లేవర్ దిగే వరకు, తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.